నమస్కారం, JP News కు స్వాగతం. వెంకటగిరి అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా కురుగొండ్ల రామకృష్ణ పదహారు వేల రెండు వందల తొంభై నాలుగు ఓట్లతో విజయం సాధించారు. వెంకటగిరి వైసీపీ అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డిపై టీడీపీ కూటమి అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ పదహారు వేల రెండు వందల తొంభై నాలుగు ఓట్ల మెజారిటీతో మూడోసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల తొమ్మిదిలో నేదురుమల్లి రాజ్యలక్ష్మిపై కురుగొండ్ల మొదటిసారి విజయం సాధించగా, రెండు వేల పద్నాలుగులో కొమ్మి లక్ష్మయ్య నాయుడుపై రెండవసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గాలిలో ఓటమిని అంగీకరించిన ఆయన నియోజకవర్గంలో అందుబాటులో ఉంటూ తాజాగా జరిగిన ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డిపై మూడవసారి విజయం సాధించి వెంకటగిరి నియోజకవర్గానికి పదిహేడవ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. వెంకటగిరి నియోజకవర్గంలోని రాపూరు, సైదాపురం మండలాలు మినహా మిగతా కలువాయి, బాలాయపల్లి, డక్కిలి, వెంకటగిరి రూరల్, వెంకటగిరి మున్సిపాలిటీలో ఆయన ప్రతి రౌండ్లోనూ సమీప ప్రత్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డిపై ముందంజలో ఉంటూ వచ్చాడు. పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ప్రారంభమైనప్పటి నుండి కురుగొండ్ల రామకృష్ణ ఆధిపత్యం కనపరుస్తూ తిరిగి చూడకుండా విజయం వైపు ముందుకు దూసుకెళ్లారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి సునామీ వచ్చినట్లుగా కూటమి విజయం వైపు పరుగులు తీసింది. అందులో వెంకటగిరి కూడా ఉండడం విశేషం. కురుగొండ్ల రామకృష్ణ మొత్తం నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేయగా మూడు సార్లు ఇప్పటికీ విజయం సాధించారు. ఎమ్మెల్యేగా ఎన్నికైన తరువాత మంగళవారం రాత్రి తొమ్మిది గంటలకు వెంకటగిరి విచ్చేసిన కురుగొండ్ల రామకృష్ణకు వల్లివేడు రోడ్డు వద్ద నుండి పోలేరమ్మ గుడి వరకు అడుగడుగునా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కర్పూర హారతులతో, కేరింతలతో, బాణసంచా పేలుళ్ల మధ్య ఘన స్వాగతం పలికారు. నేరుగా పోలేరమ్మ ఆలయం వద్దకు చేరుకున్న ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అక్కడ నుండి నేరుగా తన నివాసానికి నాయకులు, కార్యకర్తలతో కలిసి చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి గంగోడు నాగేశ్వరరావు, కురుగొండ్ల రామకృష్ణ కుమార్తె లక్ష్మీ సాయిప్రియ, పులుకొల్లు రాజేశ్వరరావు, శ్రీరామదాసు గంగాధర్, పప్పు చంద్రమౌళి రెడ్డి, పునుగోటి విశ్వనాథ నాయుడు, కెవి ప్రసాద్, మంకు ఆనంద్, గల్లా శ్రీనివాసులు నాయుడు, యారం శ్రీనివాసులు, మాజీ కౌన్సిలర్ వెంగరావు, గొల్లగుంట మురళీకృష్ణ, జనసేన గూడూరు వెంకటేశ్వర్లు, ఆరు మండలాల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇది ప్రజల నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి, హెచ్చరిస్తున్నా. ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు కానీ కన్నెర్ర చేస్తే నీ ఊర్లోనే నీకు పుట్టుకతలు ఉండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడట.
దయచేసి ప్రచారానికి ముందుకు రండి.
ఖబర్దార్, జాగ్రత్త.
బైకులు ఉన్న వాళ్ళు కూడా దయచేసి.
ఏ కన్నయ్య, ఏ పూలు అన్ని ముందు తేరా, ముందు తేరా, అన్ని తేరా.
నరసింహలో చేయించువా?
అన్నా.
కొంచెం వెనక్కి రమ్మని ఉండే వాళ్ళని కూడా అది.
నా వెనక్కి రాన్నాను. వంద సార్లు చెప్పే ఇప్పుడు జరగల వాళ్ళు.
సీను, సీను, కొంచెం వెనక్కి రండి మీరు, వెనక్కి రండి.
ఒక్కరు ముందుకు రానా మీరు? అన్నుడు కొంచెం పనులు పక్క జరగండి. ఒకరు అనాలా, మీరు కూడా ఏమనుకోకండి. ఒకరు పక్క జరగండి.
వెనక్కి వెళ్ళిపోండి. అలా అలా ఇటు వచ్చాను, వెనక్కి వచ్చాను, వెనక్కి వచ్చాను. రావా, ముందుకు రావా. చేపెడదాం, చేయండి, చేయండి.
జై పోలరే! కాబోయే మినిస్టర్ గారికి.
సెకండ్ ఓపిక పెట్టావంటే
ఐదు సంవత్సరాలు
అయిపోయింది.
మీరు వచ్చేయండి, అంతమంది.
నన్ను ఏవైతే నమ్ముకొని ఓట్లేసి గెలిపించారో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా వాళ్ళకి అన్ని రకాలుగా సర్వీస్ చేసి చూపిస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. సంక్షేమమే అభివృద్ధి, అభివృద్ధి సంక్షేమం, ఈ రెండు రెండు కళ్ళుగా పెట్టుకొని ఖచ్చితంగా నియోజకవర్గాన్ని అభివృద్ధిగా చేసి చూపిస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. గతంలో why YSR party చేసేటువంటి తప్పులు ప్రజలు మంచి నిర్ణయం తీసుకొని ఇచ్చారు. రాష్ట్రం రాష్ట్రానికి రాజధాని లేనటువంటి రాష్ట్రంగా ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తే రాష్ట్రానికి రాజధాని లేదు. అదేవిధంగా లిక్కరు ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఆయనే డిక్షనరీ పెట్టి తయారు చేసి పేద ప్రజల్ని చంపినటువంటి దాఖలాలు ఉన్నాయి. అందుకనే ఇసుక, శాండ్ మాఫియా, మైనింగ్ మాఫియా ఇవన్నీ కూడా జరిగాయి. అందుకనే ప్రజలందరూ కూడా తట్టుకోలేక చూసి మంచి నిర్ణయం తీసుకున్నారు. తెలుగుదేశం పార్టీకి ఈరోజు నూట అరవై సీట్లు వస్తున్నాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కూటమి ఈరోజు ఏవైతే కూటమిగా మా నాయకుడు పెట్టుకున్నాడు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమిలో ఈరోజు సుడి గాలి తోలి ఈరోజు నూట అరవై సీట్లు తెలుగుదేశం కైవసం చేసుకుంటుందని చెప్పి తెలియజేస్తాను.